హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు టౌన్లోనే జరుగుతుంది సంత. ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే ఇక్కడ ఈ సంత దగ్గరికి, ప్రొద్దుటూరు రోడ్లో జరుగుతుంది. లోపల ఇవే రేట్లు ఏ విధంగా పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఇది మెయిన్ రోడ్ అండి, కనపచ్చేది జమ్మలమడుగు. రేట్లు ఏ విధంగా చూద్దాం మనం. మెయిన్ రోడ్లోనే జరుగుతుంది సంత. బస్ స్టాండ్ అయితే ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, అడుగుదాం రేట్ ఎట్లా చెప్తున్నాడు అనేది. ఎంత చెప్తావనా? పన్నెండున్నర చెప్తున్నాడంట. ఆయన బేరం అడిగినాడు ఇప్పుడే. పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందలు.
అడుగు, నీకు కావాల్సిన అడుగు, తప్పేంలే.
నేనా ఎంత అయిపోయావునా?
ఇరవై నాలుగు వేలు చెప్పా.
జత ఇరవై నాలుగు వేలు చెప్పినాడు. ఒక్కొక్కటి పన్నెండు వేలు. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారు. వాళ్ళు చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది. ప్రతి గురువారం కూడా జరుగుతుంది సంత ఇది, జమ్మలమడుగు సంత. ఇప్పుడే లోడ్ దించుతున్నారు ఇక్కడ మేకపోతులు. అంటే పద్దెనిమిది కిలోలు అట్లా వస్తాయి. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. నిన్న నిన్న ఆళ్ళగడ్డకు వచ్చినాడు. నేనా ఎంత అయిపోయినా? ఇరవై ఐదు వేలు జత వచ్చేసి. నేను అమ్మినాయా ఆడ అమ్మేసాడా? ఇరవై మూడు వేలతో అమ్మేసి వచ్చాడంట నిన్న ఆళ్ళగడ్డలో. ఈ మళ్ళీ ఈ పట్టకొచ్చాడు. షెడ్ ఉంది అన్నకాడ. ఎన్ని కిలోలు వస్తాయా ఒకటి?
పద్దెనిమిది పదిహేడు.
పద్దెనిమిది పదిహేడు అట్లున్నాయంట. ఎన్ని ఉన్నాయని? ముప్పై పొటేన్లు. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటాడు. ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు జత. ఇంకా ఉన్నాయి ఇక్కడ అలా చిన్నపిల్లలు, పెద్ద పొటేన్లు ఈ పక్క ఉన్నాయి. ఈ పక్క ఉన్నాయి కొన్ని, అడుగుదాం. మీడియం సైజులు అన్నీ. ఏం పెద్ద అయినా బాగున్నాం బా. ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు ధర? ధర ఎట్ అయిపోయినావు?
చెప్పాలని ఎవరు రాలే.
నా మామూలుగా నువ్వు ఎంత అనుకుంటున్నావు అని?
మామూలుగా బాగా ఇరవై పైన వాడుతున్నా.
ఇరవై ఐదు అనుకుంటున్నావు.
ఇరవై అన్న పైన మీద మనకు అంత కట్టాలి.
లేవు ఇరవై ఐదు వేలు అనుకుంటున్నాడు పెద్ద ఆయన, కానీ ఆ రేటుకు పోవు. మామూలు జనాలు అడుగుతుంటారు. ఒక పెద్దది పోతుంది, అడుగుదాం. ఎంత అయిపోయావా? ఎంత అయిపోయావు ధర?
ఇరవై మూడు వేల ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. దగ్గర దగ్గర ముప్పై కిలోలు వస్తుంది మాంసము. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటాడు. ఈ పక్క కొన్ని పిల్లలు ఉన్నాయి, అడుగుదాం. అంటే మూడు నుంచి నాలుగు నెలల వయసు.
ఏం మళ్ళా ఏం అడిగేటోళ్ళు లేరు పొట్టేలని.
ఏనా ఎంత చెప్తావు ధర?
ఎవరు అవుతున్నారు పొలం అడగలే, వ్యాపారం లేవు మళ్ళీ వచ్చి మళ్ళా ఎవరు అడిగేటోళ్ళు లేరు పొట్టేలని.
వ్యాపారం లేదట. ఈ పక్క ఉన్నాడు అన్న, అడుగుదాం. ఎంత అయిపోయావు ధర?
పద్నాలుగు వేలు చెప్పాను, పద్నాలుగు వేలు చెప్పినా.
పద్నాలుగు వేల. ఎన్ని ఉన్నాయన్నా?
మొత్తం వచ్చేసి యాభై ఆరు ఉన్నాయి.
యాభై ఆరు పిల్లలు. ఎన్ని ఎంత ఉంటాయన్నా వయసు?
వాళ్ళు పన్నెండు వేల ఐదు వందలు కడిగిపోతున్నారు.
పన్నెండు వేల ఐదు వందలకు అడిగారా? వయసు ఎంత ఉంటుంది అంటాను?
అంతా ఆరు నెలల పిల్లలు,
మళ్ళీ మూడు నెలల నుంచి ఐదు నెలల మధ్యలో ఉన్నాయి.
ఆరు నెలల లోపు ఉన్నాయి.
సరే, వయసును బట్టి ఉన్నాయి దీంట్లో. అందుకే అన్ని కట్టబేరం అయితే గిన ప- పన్నెండు వేల ఐదు వందలు
టోటల్గా పన్నెండు వేలు కడుగుతున్నారు.
పన్నెండు వేలకు అడుగుతున్నారు కట్టబేరం అయితే. ఇంకా ఇక్కడ ఉన్నాయి, అడుగుదాం.
పదకొండు వేలకు అడిగితే నేను రెండు వందలు మూడు వందలు అంటే నీకేమన్నా సిగ్గు?
ఈ పక్క ఉన్నాయి కట్ట.
నలభై తొమ్మిది వేలు
ఏనా ఎంత అయిపోయావునా?
బేరం చెప్పాలా?
నువ్వు ఎంత అనుకుంటున్నావు?
రాలే
పదమూడా?
రాలేదు.
అవును అవును, ఎవరు అడగలేదంట. వీళ్ళైతే పదమూడు వేలు అనుకుంటున్నారు. ఎవరన్నా బేరం అడిగి డిస్కషన్ అయితే ఉంటుంది. వీళ్ళ వరకు అయితే పదమూడు వేలు జత అనుకుంటున్నారు. ఇవి ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? అన్ని యాభై పిల్లలు, యాభై పిల్లలు ఉన్నాయి. ఇంకా ఈ పక్క ఉన్నాయి. ఎంత చెప్పినా పెద్దాయనా?
పోలేదులే, పోలేదు బేరం. ఊరికి తెచ్చుకుంటే
నువ్వు ఎంత అనుకుంటున్నావు? లే, ఏం తీయలే పెద్ద, ఏం చెప్పలే రేటు ఇది. ఇంకా చూద్దాం, అక్కడల్లా ఉన్నాయి కదా. అంటే ఒక్కొక్కరు చెప్పరు సంతలో, ఒకరు అట్లా ఉంటారు అంతే, చెప్పని వాళ్ళు ఒకరు ఇద్దరు. ఒట్టి గొర్రెలు ఉన్నాయి, అడుగుదాం. ఎంత అయిపోయా ఒట్టి గొర్రెలు?
అడగాలంటే పదకొండు వేలు అతను అడిగింది.
పదకొండు ఐదు, పదకొండు ఐదుకు అడుగుతానంట జత వచ్చి.
అతనికే మోసం చెప్పాలి.
ఒట్టి గొర్రెలు ముసలిది ఇవన్నీ అవే ఒట్టి గొర్రెలే. జత వచ్చేసి పదకొండు వేల ఐదు వందలకు అడిగారంట. ఒక ఐదు వందలు అటు ఇటు పోతాయి.
తెచ్చేటట్టయితే
అంటే ఇంకా ఎన్ని కట్టెక్కువ పోయేటి ఎన్ని ముసలిటి కాబట్టి
ఇదే కట్ట మీద ఇన్న గొర్రెలు కొంటే
వయసు అయిపోయింది కాబట్టి.
పోయారు బర్రె చచ్చిపోతే.
ఇక్కడ వరుసగా అన్ని చిన్నపిల్లలే.
బేరం జరుగుతున్నాయి. ఈ పక్క ఉన్నాయి పెద్ద కట్ట. ఎంత అయిపోయాయా?
అరవై అరవై
ఎంత చెప్తానా అంట?
అయ్యా పద్దెనిమిది చెప్పినా పద్దెనిమిది
పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. అరవై పిల్లలు ఉన్నాయన్నీ మీడియం సైజులు. ఈ పక్క అన్ని పెద్దవి ఉన్నాయి. ఇటు సైడ్ కొద్దిగా చిన్న పిల్లలు ఉన్నాయి. అన్నీ కట్టబేరం కలిసి ఇంకా ఫిక్స్ తగ్గించుకుంటారు, అదే రేట్ ఏమి ఉండదు. చెప్పడం అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. ఈ పక్క అయితే పర్లే బాగానే ఉన్నాయి. ఇవే కొద్దిగా ఇప్పుడే అడుగుతున్నారు. పన్నెండు వేలకు లాస్ట్ ఆయన ఒక్కొక్కటి వచ్చి పన్నెండు వేలకు చెప్తున్నాడు. అంటే జత ఇరవై నాలుగు వేలు, జత ఇరవై నాలుగు వేలు అయితే ఇస్తామంటున్నాడు. ఈ పక్క కొన్ని ఉన్నాయి. ఈ ములుబర్రలు అమ్ముతారు ఇక్కడ. పొట్టేళ్ళకు అందుకు ధర పొట్టేళ్ళు అంటే ఇప్పుడు బయటికి తొలకపోతారు కదా, అప్పుడు ఉపయోగపడతాయి ములుబర్రలు.
పువ్వు కట్టి పువ్వు
ముప్పై రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని ఉన్నాయి. ఈ చిన్నపిల్లలు ఎంత చెప్పానా?
పదహైదు వేలు చెప్పా.
పదహైదు వేల పదహైదు వేలు చెప్పాడు. అంతే నాలుగు నెలలు అటు ఉంటుంది దీని వయసు, నాలుగైదు నెలల వయసు అంతే.